జీవితం అంటేనే కష్ట సుఖాలతో కూడుకున్నది. సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు రోజులు ఇట్టే క్షణాల్లా గడిచిపోతాయి. అదే బాధలు కష్టాలు ఉన్నప్పుడు క్షణం ఒక యుగంలా గడుస్తుంది. కష్ట సుఖాలు అనేవి రేయింబవళ్ళ లాంటివి. ఒకదాని తర్వాత ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. మోకాలు లోతు సుఖాలు, మొలలోతు కష్టాలతో కూడుకున్నదే జీవితం అని ఒక మహానుభావుడు చెప్పడం జరిగింది. మనిషి పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయినప్పుడు జీవించాలా మరణించాలా అని ఒక్క క్షణం వారి మెదడులో పుట్టే ఆలోచన వారి జీవితాన్ని నిర్ణయిస్తుంది. దీనికి సంబంధించి సందీప చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ అధినేత్రి పెట్టి శ్రియానారాయణ్ జీవిత గాథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రియానారాయణ్ తన పదిహేడవ ఏటనే నారాయణ్ను ప్రేమ వివాహం చేసుకుంటుంది. కొద్ది కాలం గడిచేసరికి భర్త వ్యసనపరుడు అని అర్థమవుతుంది. భర్త డ్రగ్స్కు లోను కావడంతో కుటుంబ భారం ఈమెపైనే పడుతుంది. అంటే ఈమె వివాహం చేసుకోవటానికి ఇటు పుట్టినింటి వాళ్ళు కానీ అటు మెట్టినింటి వాళ్ళు కానీ ఎవరూ ఒప్పుకోరు. దానితో బాధ్యత అంతా తనే తీసుకోవాల్సి వస్తుంది. అప్పటికి చేతిలో ఒక బిడ్డ, కడుపులో మరో బిడ్డ, ఇద్దరిని తీసుకొని గడప బయటకు వచ్చు వచ్చి నడుచుకుంటూ ఆలోచిస్తూ వెడుతుంటుంది. ఎలా బ్రతకాలి, వీళ్ళని ఎలా పోషించాలి, ఏం చేయాలి, అసలు జీవించాలా మరణించాలా అన్న ఆలోచనలతోటి సముద్ర తీరానికి చేరుకుంటుంది. అక్కడ చాలామంది శనగలు పల్లీలు అమ్ముకుంటూ కనిపిస్తారు. చదువు సంధ్యలు లేని వీళ్ళు ఇంత కష్టపడి జీవిస్తున్నారే, నేను కష్టపడి నా పిల్లల్ని పోషించలేనా అన్న ఒక్క ఆలోచన, అంటే ఒక ఆశలాగా మెదులుద్ది. ఆ ఒక్క ఆలోచనే ఆమె జీవిత గమనాన్నే మార్చేస్తుంది. అదే బీచ్ ఏరియాలో చిన్న మొత్తంలో డబ్బు అప్పు చేసి ఒక టీ స్టాల్ను పెట్టుకుంటుంది. అది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం. టీ ధర యాభై పైసలు నిర్ణయిస్తుంది. మొట్టమొదటి రోజు యాభై అంటే యాభై పైసలు మాత్రమే సంపాదిస్తుంది. అంటే ఒక్క టీ మాత్రమే అమ్మగలుగుతుంది. అయినా ధైర్యాన్ని వీడకుండా ఓపికతోటి ముందుకు సాగుతుంది. కొన్ని రోజులు గడిచేసరికి రోజుకు ఐదు రూపాయలు పది రూపాయల నుండి రోజుకు వంద రూపాయలు సంపాదించే స్థితికి చేరుకుంటుంది. అప్పుడు ఇంకొంత డబ్బును అప్పు చేసి ఒక హోటల్ని ప్రారంభిస్తుంది. మంచి నాణ్యతతో కూడిన ఆహారాన్ని అందివ్వడంతో కొద్ది కాలంలోనే పేరుతో పాటు సంపాదన కూడా పెరుగుతుంది. చెన్నైలోని ఒక్క ప్రాంతానికే ఈ హోటల్ని పరిమితం చేయకుండా చెన్నైలో అనేక ప్రాంతాలలో హోటల్స్ను ఓపెన్ చేస్తుంది. తన కూతురి పేరు సందీప. అదే పేరుతోటి సందీప చైనా రెస్టారెంట్స్ అని పేరు పెడుతుంది.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో రోజుకు యాభై పైసలు సంపాదించిన ఈమె నేడు రోజుకు మూడు లక్షలు సంపాదించే స్థితికి చేరుకుంది. తన ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ ధైర్యంగా నిలిచింది. రెండు వేల పదవ సంవత్సరంలో ఉత్తమ వ్యాపారవేత్తగా పురస్కారాన్ని అందుకున్నారు. తినటానికి తిండి లేని స్థాయి నుండి కొన్ని వేల మందికి జీవనోపాధిని కల్పించే స్థితికి చేరుకున్న ధీర వనిత. మనకు శరీరం నీరసంగా ఉన్నప్పుడు శక్తి కొరకు ఆహారాన్ని తీసుకుంటాం. అలాగే మనస్సు నీరసంగా ఉన్నప్పుడు ఇటువంటి గాథలను తెలుసుకుంటే ప్రేరణ కలుగుతుంది. చెన్నై మరీనా బీచ్ వీరి యథార్థ గాథకు ప్రత్యక్ష సాక్షి. అంటే మెరీనా బీచ్లో జరిగింది ఇదంతా. చిన్న చిన్న అపజయాలకే కృంగిపోతున్న నేటి యువతకు వీరి జీ విజయగాథ స్ఫూర్తినిస్తుందని ఆశిద్దాం.